రాష్ట్ర సచివాలయ కూల్చివేత, దాని నిర్మాణంతో పాటు రాష్ట్ర అసెంబ్లీ నిర్మాణాన్ని కూడా నిలిపివేయాలంటూ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో దాఖలైన ప్రజాహిత వ్యాజ్యాలపై విచారణ చేపట్టినటువంటి ధర్మాసనం వాదనలు విన్న అనంతరం వచ్చే నెల జూలై 8వ తేదీకి తదుపరి విచారణ వాయిదా వేసింది. ఎవరైతే అసెంబ్లీ నిర్మాణాలకి, సచివాలయ నిర్మాణాలకి వ్యతిరేకంగా పిటిషన్లు దాఖలు చేశారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంపీ రేవంత్ రెడ్డితో పాటు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన కొంతమంది విద్యార్థి నాయకులు మొత్తం మీద వేరువేరుగా దాఖలైనటువంటి 6 పిటిషన్లలో కూడా వారు కొన్ని కీలకమైన అంశాలని కూడా ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు ట్యాంక్ బండ్ తర్వాత నెక్లెస్ రోడ్డు సమీపంలో ఉన్న సచివాలయానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంది, ఎందుకోసం సచివాలయాన్ని కూల్చి 400 కోట్ల రూపాయల ప్రజాధనంతో మళ్ళీ ఆ కొత్త సచివాలయాన్ని నిర్మించడానికి కారణాలు ఏవి అంటూ వారు ఆ పిటిషన్లో ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా అసెంబ్లీ నిర్మాణానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే నాంపల్లిలో ఉన్న అసెంబ్లీని ఎర్రమంజిల్కి తరలించి అక్కడ ఉన్న ప్యాలెస్ని కూల్చివేసి దాని స్థానంలో 100 కోట్ల రూపాయలతో కొత్త అసెంబ్లీ నూతన భవనాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం కూడా ఏమొచ్చిందని వారు పిటిషన్లో పేర్కొనడం జరిగింది. అయితే ఉమ్మడి రాష్ట్రంలో సజావుగా సాగినటువంటి అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు ఎందుకు ఇబ్బందికర వాతావరణ పరిస్థితి తెలంగాణ ప్రభుత్వానికి వచ్చిందని కూడా వారు పేర్కొనడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంతో పోల్చుకుంటే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేల సంఖ్య 294, ఇప్పుడు అది 119కి పడిపోయింది. అప్పుడున్నటువంటి శాసన మండలి సభ్యుల సంఖ్య 90 ఉంటే ఇప్పుడు శాసన మండలి సభ్యుల సంఖ్య 40కి పడిపోయింది. సిబ్బంది కూడా గణనీయంగా తగ్గినటువంటి నేపథ్యం లోపల ఫ్లెక్సిబిలిటీ ఒక అట్మాస్ఫియర్ ఉండాల్సినటువంటి అసెంబ్లీ ఎందుకు ఈ ఇబ్బందిగా తెలంగాణ ప్రభుత్వానికి మారింది, ఎందుకోసం అసెంబ్లీ భవనాన్ని తరలింపుకు తెలంగాణ ప్రభుత్వం ఉపక్రమించిందంటూ పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఎర్రమంజిల్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే ఎర్రమంజిల్ పూర్తిగా కూడా ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత ఇప్పుడు నాంపల్లిలో ఉన్నటువంటి అసెంబ్లీ విస్తీర్ణం 7 ఎకరాలు. ఇప్పుడు కొత్తగా తెలంగాణ ప్రభుత్వం చేపట్టి అక్కడ నిర్మించాలనుకుంటున్నటువంటి అసెంబ్లీ విస్తీర్ణం 17 ఎకరాలుగా వారి అంచనా. అట్లాంటప్పుడు 17 ఎకరాల్లో ఒక అసెంబ్లీ భవనాన్ని నిర్మించితే ఇప్పటికే ఎక్కువగా ఉన్నటువంటి ట్రాఫిక్ మరింత దాని తీవ్రత పెరిగి ఇంకా ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుందని పిటిషన్లో పేర్కొన్నారు. అంతేకాకుండా 17 ఎకరాల స్థలం కోసం దాని సమీపంలో అయితే ఎర్రమంజిల్ ప్యాలెస్ సమీపంలో ఉన్నటువంటి జల సౌధాన్ని కూడా కూల్చివేసే పరిస్థితి ఉంటుందని కూడా వారు పిటిషన్లో పేర్కొనడం జరిగింది. అయితే ఈ భవన నిర్మాణాలకు సంబంధించి అసెంబ్లీ కావచ్చు, తర్వాత ఈ సచివాలయ నిర్మాణాల భవన నిర్మాణ సముదాయాలకు సంబంధించిన మ్యాప్లు కూడా కోర్టు పరిశీలనకి తీసుకురావాలని అక్కడ ఉన్నటువంటి additional advocate general J Ramachandra Rao గారిని కోర్టు కోరినప్పుడు సోమవారం వరకు కూడా ఆయనే గడువు కోరినటువంటి పరిస్థితి. సోమవారం వరకు కూడా గడువు ఇచ్చేటువంటి ప్రసక్తి లేదు. మధ్యాహ్నం 3 గంటల వరకు కోర్టు వాయిదా వేస్తాం, తిరిగి కోర్టు ప్రారంభ సమయం లోపల మాకు మ్యాప్లను అందజేయాల్సిందిగా మరి కోర్టు ఆయనని ఆదేశించినప్పుడు తిరిగి 3 గంటలకు కోర్టు ప్రారంభమైనప్పుడు మేము కేవలం శంకుస్థాపనలు మాత్రమే చేసినాం, ప్లానింగ్కి సంబంధించి సన్నద్ధం చేస్తున్నాం, ప్లానింగ్కి సంబంధించినటువంటి ప్రణాళిక అంతా కూడా దానికి సిద్ధం చేస్తున్నాం అని చెప్పినప్పుడు మీరు ప్లానింగ్ లేకుండా, ప్రణాళిక లేకుండా ఏ విధంగా ఈ భవనాలను కూలుస్తున్నారని కూడా ధర్మాసనం అడిషనల్ అడ్వకేట్ జనరల్ని ప్రశ్నించడం జరిగింది. ఒక దశలో ప్రభుత్వ విధానపరమైనటువంటి చర్యల్లో, ప్రభుత్వ విధానపరమైనటువంటి అంశాల్లో కోర్టు జోక్యం తగదు అని చెప్పి ఇంతకుముందు గతంలో మద్రాసు ఇచ్చినటువంటి ఒక హైకోర్టు తీర్పును కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఉటంకించడం జరిగింది. ఈ దశలో కలగజేసుకున్నటువంటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఈ రాఘవేంద్ర సింగ్ కానీ షమీద్ అఖ్తర్ కానీ వీళ్ళు మధ్యలో కలగజేసుకుని గ్రేటర్ నోయిడాలో ఒక తీర్పు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పును కూడా మళ్ళీ ఆ అడిషనల్ అడ్వకేట్ జనరల్కి సమాధానంగా చెప్పారు. ఏదైతే గ్రేటర్ నోయిడాలో పాతగా ఉన్నటువంటి పురాతన జైల్ని దాన్ని కూల్చివేసి దాని స్థానంలో కొత్తది నిర్మించేటువంటి పనికి అప్పుడు ఉన్నటువంటి మాయావతి ప్రభుత్వం సిద్ధపడిందో, ఇష్టానుసారంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి వీల్లేదు అని చెప్పి ఒక సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ చేసినటువంటి ఒక వ్యాఖ్యలకి సమాధానంగా చీఫ్ జస్టిస్ హైకోర్టు సమాధానం చెప్పడం జరిగింది. మొత్తం మీద వాస్తవిక వివరాలతో కూడిన, వాస్తవిక అంశాలతో కూడినటువంటి కౌంటర్ని దాఖలు చేయాలి 8వ తేదీ, జూలై 8వ తేదీలో కానీ high court additional advocate general Telangana ప్రభుత్వానికి ఆదేశించడం జరిగింది. ఇదే సందర్భం లోపల గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జీవన్ రెడ్డి 2016లో రాష్ట్ర అసెంబ్లీకి సంబంధించినటువంటి నిర్మాణం ఆపుదల తరలింపుకు విషయంలో కూడా ఒక పిటిషన్ దాఖలు చేసినప్పుడు ఆ పిటిషన్ కూడా విచారించాలి అని వీళ్ళు ఒక అభ్యర్థన చేసినప్పుడు అది 10 రోజులకు మాత్రమే అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. మరీ మీరు అంత దానికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఎమర్జెన్సీ అనుకుంటే కొత్తగా ఒక పిటిషన్ని దాఖలు చేయాల్సింది పోగా మళ్ళీ పాతదాన్ని మీరు అభ్యర్థించడం కరెక్ట్ కాదు. ఒకవేళ మీరు దానికి మీరు కావాలి అని అనుకున్నప్పుడు ఆగస్టు ఆ చివరి వారంలో చూద్దాం అనేటువంటి ఒక వ్యాఖ్య కూడా రాష్ట్ర ధర్మాసనం స్పష్టం చేయడం జరిగింది. మొత్తం మీద జూలై 8వ తేదీలోపు వాస్తవిక అంశాలతో, వాస్తవిక వివరాలతో, సరైన కారణాలతో ఎందుకు మేము రాష్ట్ర అసెంబ్లీని తరలిస్తున్నాం, ఎందుకు మేము రాష్ట్ర సచివాలయాన్ని కూల్చి దాని స్థానంలో కొత్త సచివాలయాన్ని మేము నిర్మిస్తున్నాం అనేటువంటి అంశాలపై సంతృప్తికరమైన అంశాలతో కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది.